విజ్ఞానరోచిః పరిపూరితాంతర్బాహ్యాండకోశం హరితోపలాభం తర్కాభయేతం విధిశర్వపూర్వగీర్వాణవిజ్ఞానదమానతోస్మి. యం ప్రౌరజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోపి నేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. యస్వానుభావమఖిలశ్రుతిసారమేకం అధ్యాత్మదీపమతితిర్షతాం తమోంధం సంసారిణాం కరుణయాః పురాణగుహ్యం తం వ్యాససూనుముపయామి గురుం మునీనాం. సమాశ్రయేద్గురుం భక్త్యా మహావిశ్వాసపూర్వకం నిక్షిపేత్ సర్వభారాంశ్చ గురోః శ్రీపాదపంకజే. అపారిజాతో యఖ్యాతో ద్వేషదోష వివర్జనాత్ ఇష్టదానాత్ పారిజాతం వందే సత్యనిధిం ముదే. అస్మద్గురుభ్యో నమః. కర్మభూమి అయిన భారతావనిలో ఎన్నో నదీ నదములు, పర్వతములు, తీర్థక్షేత్రములు చాలా వెలిసి ఉన్నది. ఒక్కొక్క తీర్థము, ఒక్కొక్క పర్వతము, ఒక్కొక్క క్షేత్రాన్ని మనము చూడలేకపోయినా ఆ క్షేత్రము పేరు, ఆ తీర్థము పేరు నోటితో ఉచ్చరిస్తే చాలట, మన పాపరాశులు వెళ్ళిపోయేదే కాక పుణ్యప్రాప్తమవుతుంది అంటారు. అందుకే ఉదయం లేస్తూనే కొందరు మహనీయులను, దేవతలను, బ్రహ్మాదులు, పుణ్యవంతులైన మహర్షులు, పుణ్యప్రదములైన నదీ నదములు వీటిని స్మరించండి అంట. భాగ్యశాలులు పుణ్యశాలులైన రాజర్షులను కూడా స్మరించండి అని ఉదయం లేస్తూనే వారిని స్మరించే విధంగా చెప్తారు. గంగకు వెళ్ళకపోయినా, యమునకు వెళ్ళకపోయినా, గోదావరికి వెళ్ళకపోయినా ఉదయం లేచి ఒక్కసారి ఆ నదులను స్మరిస్తే చాలట. గంగా సింధు సరస్వతీ చ యమునా గోదావరి నర్మదా కృష్ణా భీమరథీ చ ఫల్గు సరయో శ్రీగండకీ గోమతి కావేరీ కపిలా ప్రయాగతనయా నేత్రావతీత్యాదయో నద్యశ్రీ హరిపాద పంకజ భవాః కుర్వంతు నో మంగళం.
గంగా, సింధు, సరస్వతి నదులను స్మరిస్తే అక్కడ వెళ్ళి స్నానం చేస్తే ఎంత పుణ్యమో ఆ పుణ్యము మనం ఉదయం లేచి స్మరిస్తే అవుతుందట. ఆ దిశలో చూస్తూ ఉండగా మనం విని ఉంటాము, ఇప్పుడు చూస్తూ ఉన్నాము. అది సకల క్షేత్రములకు మకుటప్రాయంగా ఉన్నటువంటి క్షేత్రము నైమిషారణ్య క్షేత్రం. దీని గురించి ఇంకా విస్తారంగా తర్వాత తర్వాత ఇంకా 7-8 రోజులు ఉంటాం కాబట్టి మళ్ళీ తెలుసుకుంటాం. ఈ నైమిషారణ్యానికి ఒక కేంద్ర బిందువు, ఈ బిందువు కేంద్ర బిందువుకు ఈ స్థలానికి రావాలంటే మనమందరం ప్రతి ఒక్కరు కొన్ని కోట్ల జన్మలెత్తి ఆ కోట్ల జన్మలో చేసినటువంటి ఏదైనా పుణ్యము, మన పెద్దలు చేసి ఇచ్చిన పుణ్యము, పెద్దలు ఇచ్చిన ఆస్తి కాదు, పెద్దలు చేసి ఇచ్చిన ఆచరించి ఇచ్చిన పుణ్యము మన ఎన్నో జన్మల పుణ్యము. ఆ పుణ్యము పరిపక్వమై ఒకసారి మనకు ఏదైనా ప్రాప్తించినట్టయితే ఆ స్థలానికి రాగలుగుతాము, చూడగలుగుతాము. ఆ క్షేత్రం ఏదో కాదు, మీరందరూ మేమందరం కూర్చున్న ఈ స్థలం అన్నమాట. ఇది ఈ దివ్యమైనటువంటి మహత్తరమైన క్షేత్రమే ఈ నైమిషారణ్యము. అందులో కేంద్ర బిందువు వ్యాస గద్దె అంటారు. గద్దె అంటే హిందీ భాషలో దీన్ని ఒక అరుగు, ఒక కట్ట కట్టారు. ఇక్కడ ఏదైతే ఒక అగుపిస్తుందో ఈ చిహ్నము వ్యాస మహర్షులు ఇచ్చటే కూర్చొని శిష్యులకు 4 వేదములను, 18 పురాణములను శిష్యులకు పాఠము చెప్పిన, ప్రవచనం చెప్పినటువంటి పుణ్యప్రదమైన స్థలమే ఈ స్థలం. ఇదే భాగాన్ని గర్భగుడిగా మార్చారు. మీరందరూ మనమందరం కూర్చున్న స్థలము లక్షల సంఖ్యలో ఉన్న మహర్షులు కూర్చున్న స్థలము. ఆ లోపల లక్షల లక్షల కోట్ల భక్తుల యొక్క బ్రహ్మాది దేవతల యొక్క అంతరాత్మైనటువంటి సాక్షాన్ నారాయణ స్వరూపుడైన వ్యాస మహర్షి కూర్చున్నటువంటి గర్భాలయము ఆ లోపలి భాగం. ఈ స్థలానికి మనం ఇక్కడ వచ్చాము ఇప్పుడు. ఇది మీ ఊహకు, మీ ఆలోచనకు దొరికేది కాదు. ఇది వాస్తవంగా ఎన్నో జన్మల పుణ్యఫలము చేత దీనికి రాగలుగుతాం. అలాగ వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. ఏదో 10 మందితో ఎక్స్కర్షన్ వలె వచ్చినాము, ఏదో ఒక దేవుడు ఉన్నాడంట చూసి వస్తాం పదా అని.
ఇప్పుడు మోడ్రన్గా కట్టిన గుళ్ళ దగ్గర పోవాలనిపిస్తుంది, కానీ ప్రాచీన దేవస్థలాలు మన బుద్ధి కలగదు. మనం ఎంత బాహ్య సౌందర్యాన్ని మాత్రం చూస్తాం. పాలిష్ మొబైల్ ఇది వేశారా, మార్బుల్ వేశారా, పాలిష్ స్టోన్స్ ఉందా, బాగా కట్టారా, ఇంతే చూస్తాం. కానీ ఎన్ని లక్షల సంవత్సరముల క్రితం ఈ స్థలం ఉందనే దాని యొక్క ప్రాచీనతను, దాని ఇతిహాసాన్ని, ఆ స్థలమును ఐతిహాసిక దృష్టితో మనం చూసే విధానము మనకు తెలియదు. అలాంటి స్థలానికి వచ్చి దీని మహత్వాన్ని తెలుసుకున్నట్టయితే వారి జన్మ సార్థకమవుతుంది. అలాంటి పుణ్యభూమి ఇది. ఏమోండి, వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే కష్టాలు పోతుంది. అతని హుండీలో కొద్ది కానుకలు ఎక్కువ వేస్తే మనకు కానుకలు మన ఇల్లు నిండుతుంది, డబ్బులు వస్తుంది. ఇక్కడేమొస్తుంది? ఇంకో చోటికి వెళితే ఇంకొకటి వస్తుంది. ఇక్కడేమొస్తుంది? మనిషికి కావాల్సింది డబ్బు కాదు, బాహ్య సౌందర్యం కాదు. ఎంత ఆస్తి వచ్చినా వాడు పోయేటప్పుడు ఈ ఆస్తిని తీసుకోపోలేడు. ఎంత సంపాదించినా వెంట పెట్టుకొని పోయేదేం లేదు. మనిషికి కావాల్సింది సంపద కాదు. సంపద ఎక్కడుంటుంది? మన ఇంట్లో ఒక చోట దాచిపెట్టి ఉంటాం. ఎక్కువది బ్యాంకులో పెడతాం. ఈరోజు బ్యాంకులో కూడా తక్కువ పెడతాం, దాన్ని వేరే రూపంగా కన్వర్ట్ చేస్తాం. ఇక్కడికి వస్తే ఈ వ్యాస భగవానులు ఇచ్చే సంపద ఏమంటే మనతో పాటు ఉండే సంపద. మన తలలో ఉండే అజ్ఞానమంతా వెళ్ళిపోయి దివ్యమైనటువంటి జ్ఞానం అనే సంపదను అతడు మనకిస్తాడు. కాబట్టి ఈ జ్ఞానం అనే సంపద బ్యాంకులో పెట్టము, మన ఇంట్లో బీరువాలో పెట్టము, మన తలలో భద్రపరుచుకుంటాం. మనతో పాటే తిరిగి వచ్చే ఒక సంపద ఏదైనట్టయితే దివ్యమైనటువంటి జ్ఞానం అనే సంపద. అలాంటి జ్ఞానం అనే సంపదను ఇచ్చినటువంటి వ్యక్తి, ఇచ్చేవాడు బ్రహ్మాదులకు కూడా ఈ జ్ఞానధనాన్ని పంచి ఇచ్చినటువంటి మహనీయుడే వ్యాస మహర్షి. అలాంటి వారి సాన్నిధ్యానికి మనం ఇక్కడ వచ్చాం. వెనకటి యుగాల్లో దుష్టులను సంహరించడానికి నరసింహస్వామి అవతరించాడు. శ్రీరాముడు, పరశురాముడు, సాక్షాత్ మహావిష్ణువే 21 సార్లు భూమండలాన్ని తిరిగి దుష్టులను అణిచి శిష్టులకు అనుకూలం చేసి ఇచ్చాడు. శ్రీరాముడు అద్భుత కార్యాన్ని కృష్ణుడు చేశాడు. ఇక ద్వాపరయుగం దాదాపు దాటిపోతుంది. ద్వాపర అంత్యములో, ఆ ద్వాపరాంత్య భాగంలో అంతా అయిపోయింది. ఇంకా ముందొచ్చే కలియుగంలో ఇంకా కష్టాన్ని పడతారో ఆ కలియుగ వాసులకు ఏదైనా ఒకటి కానుక ఇవ్వాలా? అందరి బుద్ధి కలుషితమైపోయి ఆ కలుషితమైన బుద్ధితో అలాగే అది పెరిగిపోతుంది.
మంచి నీరు తాగే నీటిలో కలుషితమైతే ఆ నీరు తాగితే అనారోగ్యానికి గురి అవుతారు. అలాగే వాతావరణము కలుషితమైతే కూడా మనము అనారోగ్య పాలవుతాం. బుద్ధి కలుషితమైతే ఒక్క క్షణం కూడా ఉండలేరు. అలాంటి బుద్ధిని పరిశోధించి చక్కటి జ్ఞానము రావాలా, మంచి మేధాశక్తి రావాలా, ఆలోచన శక్తి ఉండాలి. చదివిన విన్న విషయము తలలో బహుకాలం నిలిచి ఉండాలి. ఎవరిస్తారు? దేవతలందరూ ఆలోచించారు. ఒక్కనికే సామర్థ్యం. ఎవరు? బ్రహ్మాదులను పుట్టించి బ్రహ్మాదులకు కూడా జ్ఞానాన్ని ప్రసాదించిన ఏకైక మహావ్యక్తి మహావిష్ణువు ఒక్కడే, అతనితోనే సాధ్యమవుతుంది అని ఆ విష్ణువునే దేవతలందరూ వెళ్ళి ప్రార్థించారు. అయ్యా, కృతయుగములు ఇలా చేశావు, ఇంకో యుగములు ఇలా చేశావు, మరొక యుగములు ఇలా చేశావు, దేవదానములకు యుద్ధం జరిగితే వారందరినీ చేకూర్చి నీవు క్షీర సముద్రాన్ని మథింపజేసి అమృతాన్ని తెచ్చి ఇచ్చావు, ధన్వంతరి రూపం నుంచి అంతా చెప్పారు. ఇప్పుడు ఇంకొక ఆపద వచ్చింది. ఏమింటే కలియుగం అనేది వస్తుంది. ఇంకా కలి వచ్చి ఉన్నాడు, ఆల్రెడీ వచ్చి నిలబడినాడు, ఎప్పుడు నాకు డేట్ వస్తుందో అందులో జాయిన్ అయిపోతానని చెప్పేసి కలియుగం కొరకు వేచి ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో కలియుగ వాసుల్లో మంచి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి మంచి వారి కొరకు ఏదైనా ఒకటి నీవు చేయాలా, నీవే చేయాలా, వేరే వారికి సాధ్యం కాదు. హిరణ్యకశిపు ఎక్కడున్నాడు అంటే పలాని పట్టణంలో ఉన్నాడు. రావణుడు ఎక్కడున్నాడు? లంకలో ఉన్నాడు. కలిపురుషుడు ఎక్కడున్నాడు అంటే దేవతలు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు, చెప్తామంటున్నారు. అందరూ దుష్టులు ఎదురుగా అగిపిస్తే మన కంటికి అగిపించకుండా ఉండే దుష్టుడు ఎవరు అంటే కలి అనేవాడు మాత్రం. అన్ని చోట్ల ఉన్నాడు. ఎక్కడెక్కడున్నాడు? మన అందరిలో ఉన్నాడు. కలిం నిలీనం హృదయేఖిలస్య, ప్రతి ఒక్కరిలో వెళ్ళి ఉంటాడు. వాళ్లతో చెడుదారి పట్టిస్తాడు. అలాంటి కలిని నిగ్రహించాలంటే నీకొక్కనికి సామర్థ్యం ఉంది. అతన్ని చంపడానికి ఏం కావాలా? బ్రహ్మాస్త్రం కానీ ఆగ్నేయాస్త్రం, ఆ అస్త్రాలు వద్దు, దాంతో చావడు. ఒకే ఒక అస్త్రం ఏదేంటి? చక్కటి సత్శాస్త్రములనే శాస్త్రములే ఆయుధం. ఎక్కడైతే మంచి భగవద్విషయములు ప్రవచనము కానీ పాఠం కానీ చెప్తూ ఉంటారో అక్కడ కలికి ప్రవేశము ఉండదు. కలి వచ్చినా భయపడి దూరం వెళ్ళిపోతాడు. మన చుట్టూ రాకుండా మనమైనా కాపాడుకుంటాం అనే ఉద్దేశంతో దేవతలు ప్రార్థించగా వస్తానని అంగీకరించి వచ్చిన ఆ మహానుభావుడే సత్యవతి పరాశరులనే మహానుభావులైనటువంటి వారి ఇంట్లో అవతరించాడు.
అతన్ని ద్వైపాయన, యమున యొక్క ద్వీపపు మధ్యలో అతడు ఉద్భవిస్తాడు కాబట్టి, ద్వీపపు మధ్యలో పుట్టాడు కాబట్టి ద్వైపాయన అని అతని పేరు. అతని పేరు నిజమైన పేరు కృష్ణ. శ్రీకృష్ణుడు ఒక కృష్ణుడే, ఇతడు కృష్ణుడే. ఇతడు కృష్ణుడే కాదు, ద్వీపములో పుట్టాడు కాబట్టి ద్వైపాయనుడు. కృష్ణ ద్వైపాయన అని రెండు కలిసి అతని పేరు, కృష్ణ ద్వైపాయన మహర్షి. అతన్ని వ్యాస అన్నారు. వ్యాస అంటే అర్థం ఏమిటంటే ఉత్త వ్యాస కాదు, వేదవ్యాస. వ్యాస అంటే దాన్ని విస్తారపరచడం, వేదములను బాగా విస్తారపరిచి దాన్ని శిష్యులకు ఎవరెవరి తలకు ఎంతెంతైతే సరిపోతుందో ఆ విధంగా దాన్ని చెప్పారు. వేద విభజన, పురాణముల రచన, ఉపపురాణముల రచన, ఎన్నో ధర్మశాస్త్రములను నిర్మించుట, యజ్ఞ యాగాది ఆ ప్రక్రియను భూలోకంలో దాన్ని స్థాపించి ఇలా చేయాలని చెప్పేసి దాన్ని చూపించినటువంటి వ్యక్తి. ఈరోజు ఇంతమంది ఏమేం చేస్తున్నారు, ఇదంతా మూల బీజం వేసిన వ్యక్తి వ్యాస మహర్షి. అలాంటి వ్యాస మహర్షి మహానుభావులు అవతరించి ఇక్కడ అది బదరీ క్షేత్రములో అచ్చట భాగవతాన్ని రచించారు, మహాభారతాన్ని రచించారు, నారద మహర్షి వచ్చి ప్రార్థించగా రచించాడు. ఇక్కడొచ్చి ఇక్కడ అనుకోకుండా లక్ష మంది, లక్షల సంఖ్యలో మహర్షుల యొక్క నివాసం ఇచ్చట. వేరే వాళ్ళు ఎవరు లేరు, అందరు మహర్షులే. ఒక్కొక్క చిన్న చిన్న పర్ణశాల నిర్మించుకుంటున్నారు, లక్షల సంఖ్యలో ఇక్కడే నివసిస్తున్నారు. వారికి ఏం కావాలా? అన్నం వండినారా, పప్పు అయిందా, మరొకటి చేశారా, ఈరోజు చాలా పిలిపించి భోజనం చాలా లేటుగా పెట్టారు ఈరోజు మాకు అని అనుకొని తిట్టుకొని ఉంటుంటారు. అంటే వ్యాస మహర్షి తెలుసు, మూర్ఖులారా, మీరు ఒక్కరోజు భోజనానికి ఇలా చేస్తే ఇక్కడ యావజ్జీవము భోజనం లేకుండా కాలం గడిపారయ్యా, దాన్నైనా ఒకరోజు జ్ఞప్తికి తెచ్చుకోండి, మీకు పుణ్యం వస్తుందనే ఉద్దేశంతో బహుశా వేదవ్యాస మహర్షి ఈరోజు భోజనం లేటుగా పెట్టాడు అందరికీ కూడా. ఇలాగా ఈ ఒక క్షేత్రము అద్భుతమైంది, శిష్యులకందరికీ ఒక్కసారి ఉపదేశం ఇస్తానని చెప్పేసి బదరీ క్షేత్రం అతని నిజ నివాస స్థలము, దాన్ని వదిలి ఇక్కడొచ్చి నిలబడ్డాడు, ఇక్కడే కూర్చున్నాడు. ఈ చుట్టూ లక్షలాది ఋషులు కూర్చొని ఇక్కడ ఆ ప్రవచనాన్ని విన్నారు. అలాంటి పుణ్యతమమైనటువంటి క్షేత్రం ఇది. అతన్ని వైశంపాయనుడు ఎందరెందరో మహానుభావులందరూ కొనియాడతారు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసుడంటే ఎవరో కాదు, సాక్షాత్ మహావిష్ణువే.
అతనిలో ఘనత ఏమిటి? నమోవై బ్రహ్మనిధయే అని. అతన్ని బ్రహ్మనిధి అన్నారు. నిధి అనే శబ్దానికి జలనిధి అంటాం, సముద్రానికి పేరు. జలం ఎంత ఉంది అంటే కౌంటుకు రాదు. ఒక పెద్ద ట్యాంక్ ఎంత, దీని యొక్క కెపాసిటీ అంటే 3000 లీటర్స్ అంటారు, లేదా 5000 లీటర్స్. వ్యాస మహర్షి యొక్క బుద్ధి ఎంత అంటే ఇంత అని కొలవడానికి సాధ్యం కాదు. దానికి ఏమన్నారు? బ్రహ్మనిధి అన్నారు. నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. బ్రహ్మ అంటే చాలా అర్థాలు ఉంది. ఇక్కడ బ్రహ్మ అంటే వేదములని అర్థం. వేదములకు నిధి. వేదములు ఎక్కడుంది? ఒక వాటర్ ట్యాంకులో నీరు ఉంటుంది, నదిలో నీరు ఉంటుంది. అలాగే వేదములు ఉండే స్థలం ఏది అంటే వ్యాస భగవానుల యొక్క బుద్ధి. అదే అక్కడే వేదములంతా దాగి ఉంది. ఎన్ని వేదములు ఉంటే సులభంగా చెప్తారు 4 అని చెప్పేసి. ఇది కాదు ఉత్తరం. 4 వేదములు ఏమది? వేదములు కొలవడానికి సాధ్యం కాదు. వేదములంటే అనంతము, అంటే దాని కౌంట్లెస్. అనంతావై వేదాహ. ఇప్పుడు చెప్తారు ఋగ్వేదము, యజుర్వేదము, ఆ వేదము, ఆయుర్వేదం అని చెప్తున్నారు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ వేదములనేది ఈ కలియుగములో ఉండే జనులకు ఒక వ్యక్తి 6th standard చదువుతాడు, వానికి ఒక శివాజీ పాఠం చెప్తారు, లెసన్ ఉంటుంది. అదే 10th క్లాస్కి పోతే కూడా శివాజీ లెసన్ ఉంటుంది. వాడు ఎంఏ హిస్టరీ తీసుకున్న వానికి ఇండియన్ హిస్టరీ తీసుకుంటే వానికి శివాజీ ఉంటుంది. అందరిది ఒకటేనా? ఆ ఎలిమెంటరీ స్టాండర్డ్ ఉన్న వానికి ఎంత ఉందో అంతే ఉంటుంది. అదే పై పెరుగుతూ ఎక్కువ అవుతుంది. కలియుగంలో ఉండే వాళ్ళందరూ ఎలిమెంటరీ నాలెడ్జ్ అంతే. వీరికి ఎంత కావాలో వేదములు అని వీరి మేధాశక్తిని చూచి వేదములనే సముద్రము నుండి 4 బిందువులు పక్కకు పెట్టాడు వ్యాస మహర్షి. అదే ఋగ్వేదము, యజుర్వేదము. అంతేగాని ఇప్పుడు మనం గంగా నదికి వెళతాం, హరిద్వార్కి వెళతాం, తిరిగి వచ్చేటప్పుడు గంగని తీసుకొస్తాం, మా ఇంట్లో పెడతారు. మా ఇంట్లో గంగా ఉందండి, గంగా పూజ అంటే వాళ్ళ ఇంట్లో గంగా నది ఉందా? మళ్ళీ ఏమంటారు దాన్ని? అక్కడి నుంచి తెచ్చిన ఒక చిన్న ఒక పాత్రలో గంగను పెట్టాం. అలాగే ఈరోజు the prescribed syllabus ఈ ఋగ్వేదము యజుర్వేదం అనేది అంతే. మన కలియుగ వాసులకు ఎంత కావాలో అంత మాత్రమే ఆ వేదములను చేసి మీది మీకు చేత కాదు, ఇంత చదువుకోండి చాలు, మిగతాదంతా కూడా మహర్షులకు బ్రహ్మాది దేవతలకు ఇచ్చేశాడు వ్యాస మహర్షి. అలాంటి వేదములు ఎట్లెట్ల ఎవరికి ఎలా కావాలో పంచి ఇచ్చినటువంటి మహామేధాశాలి వ్యాస భగవాన్. అందుకే అతనికి వేద వ్యాస అనే నామం కలిగింది. ఆ వేదములను అందరికీ ఉపదేశం చేసినటువంటి ఒక మహాన్ వ్యక్తి. ఆ వేదముల నిజమైన స్థలం ఎక్కడో ఆవాసం అంటే అతని బుద్ధి అనే ఒక బుద్ధి సాగరములో ఉంది కాబట్టి ఇతన్ని బ్రహ్మనిధి అని పిలిచారు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వాసిష్ఠాయ వశిష్ఠ మహర్షి యొక్క ఇంట్లో వంశములో పుట్టినవాడు కాబట్టి వాసిష్ఠ అంటారు. వశిష్ఠ వేరే, వాసిష్ఠ వేరే. వశిష్ఠ అంటే నేరుగా వశిష్ఠ మహర్షి. మనమందరం ఈ గోత్రం ఏమంటే వశిష్ఠ అంటాం, కాదు, వశిష్ఠుల వారు వచ్చిన వంశంలో పుట్టాము కాబట్టి వాసిష్ఠ అంటే ఆ వంశీయులు అని అర్థం. వ్యాస మహర్షి కూడా ఎక్కడి నుంచి వచ్చారంటే వాసిష్ఠ అంటే వశిష్ఠ మహర్షి యొక్క ఆ పరంపరలో వచ్చిన వ్యక్తి. ఈ మహర్షిని స్మరించిన దినమే మనకు మంచి జ్ఞానామృతము, దివ్యమైన తత్వజ్ఞానము లభిస్తుంది. అలాంటి వారిని ప్రార్థించి నైమిషారణ్యములో భాగవతం చెప్పే సాంప్రదాయం ఉంది. మన ఊర్లలో వేరే ఊర్లో చెప్పినా మొట్టమొదట వ్యాస భగవంతుని స్మరించి అతని పూజించే చేసే ఇక్కడైతే నేరుగా వారు ఇక్కడే వెలిసి ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి పూజ చేసి అతన్ని ప్రార్థించి అతని నుంచి అనుజ్ఞను పొంది మేము ఇక రేపటి నుంచి మొదలు పెడతాము, మీ అనుగ్రహం మా పైన ఉండాలని చెప్పేసి పూజించి వెళ్ళి అక్కడ చేసే సాంప్రదాయం. ఇలాంటి దివ్యమైనటువంటి స్థలంలో ఎన్నో జన్మల పుణ్య ప్రభావంగా మనమందరం కూడా ఇక్కడ చేరుకున్నాము. వ్యాస మహర్షిని స్మరించి మనము ముందుకెళతాము. వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే హృద్యాయ శుద్ధ విద్యాయ మధ్వాయ చ నమో నమః. వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే శుద్ధ విద్యాయ మధ్వాయ చ నమో నమః. వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే హృద్యాయ శుద్ధ విద్యాయ మధ్వాయ చ నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రం అకల్మషం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం.
Like and subscribe Eagle Media Works.